పచ్చని కొండలు, దట్టమైన అడవుల మధ్య ఉన్న ప్రశాంతమైన పట్టణం విల్లో క్రీక్లో 12 సంవత్సరాల లియామ్ కార్టర్ తన విశ్వాసపాత్రమైన కుక్క స్కౌట్తో కలిసి అడవుల్లో అన్వేషణలు చేస్తూ వేసవి రోజులను గడుపుతుండేవాడు. అతని తాత, ఒక పురాతన సాహసికుడు, ఎల్లప్పుడూ పట్టణం సమీపంలో ఎక్కడో దాచిపెట్టబడిన నిధి గురించి కథలు చెప్పుతుండేవాడు. చాలామంది దీన్ని ఒక పురాణం అనుకున్నారు, కానీ లియామ్కు అది నిజమని నమ్మకం. ఒక మధ్యాహ్నం తన తాత యొక్క అటకపై గదిలో ఏదో వెతుకుతున్నప్పుడు లియామ్కు ఒక పాత, మసిబారిన మ్యాప్ కనిపించింది. దాన్ని ఒక దుమ్ముతో కూడిన డైరీలో దాచిపెట్టారు. అతని గుండె గబగబలాడింది. ఇదేనా ఆ నిధికి కీ? ఆ మ్యాపులో విచిత్రమైన చిహ్నాలు ఉన్నాయి. ఎక్స్ అనే గుర్తు బ్లాక్ టోన్ ఓక్ దగ్గర ఉంది. అది అడవి లోతులో ఉన్న ఒక పెద్ద వృక్షం. ఉత్సాహంతో లియామ్ తన బ్యాగ్ తీసుకుని స్కౌట్ను పిలిచి అడవిలోకి బయలుదేరాడు. ప్రయాణం సులభం కాదు. ముండ్ల గుబుళ్లు, ఒక ఇరుకైన కందరం మరియు భయానకమైన శబ్దాలు అతన్ని సంకోచింపజేశాయి. కానీ స్కౌట్ యొక్క ఉత్సాహభరితమైన మురుగులు అతన్ని ముందుకు నడిపించాయి. చివరికి వారు ఆ పురాతన ఓక్ చెట్టు వద్దకు చేరుకున్నారు. దాని వేర్ల కింద తవ్వేస్తుండగా లియామ్ యొక్క పార ఏదో గట్టిగా కొట్టింది, ఒక చిన్న తుప్పుపట్టిన చేస్ట్. వణుకుతున్న చేతులతో దాన్ని తెరిచాడు. మరి అతని నోరు బిగ్గరగా తెరుచుకుంది. లోపల బంగారు నాణేలు, ఒక వెండి లాకెట్, ఒక పాత ఫోటోతో మరియు ఒక లేఖ ఉన్నాయి. ఆ లేఖలో ఇలా ఉంది: దీన్ని కనుగొన్న వారికి నిజమైన నిధి బంగారం కాదు, అది తెలియని దాన్ని కనుగొనే ధైర్యం. అన్వేషించడం కొనసాగించు. బెంజమిన్ కార్టర్. లియామ్ నవ్వుకున్నాడు. అతని తాత అతనికి అత్యంత గొప్ప నిధిని ఇచ్చాడు, సాహసం. ఆ రోజు నుండి లియామ్కు విల్లో క్రీక్లో ఇంకా ఎన్నో రహస్యాలు దాచి ఉండవచ్చని తెలుసు, మరియు అతను వాటన్నింటినీ కనుగొనడానికి సిద్ధంగా ఉన్నాడు.
Please do subscribe our channel and please like, share, comment.